హాయ్ అండి, గణేష్ పెట్టి ఐదు రోజులు అయిపోయింది. ఈ రోజు మా సెల్లార్లో గణేష్కి అన్నదానం జరుగుతుంది అపార్ట్మెంట్లో. అందుకే అందరం అన్నదానంకి అయితే వచ్చాము. అన్నదానంకి వచ్చాం కదా, అందరం దండం పెట్టుకుంటున్నాము. గణేష్ చూశారు కదా, చాలా బుద్ధిగా చాలా చక్కగా ఉన్నారు కదా గణేష్ వచ్చేసి.
గణేష్
ఇంకా అందరం ఫ్యామిలీతో వచ్చేసి ఇంకా దండం పెట్టుకొని ఇంక ఇక్కడైతే భోజనాల దగ్గరికి అయితే వచ్చాము. స్టార్టింగ్ అయితే సలాడ్ పెట్టారు. సలాడ్ అసలు తినం కదా మనము, ఇంకా సలాడ్ తినకుండా పాల తాలికలు వేయించుకొని మిరపకాయ బజ్జీ వేయించుకొని ఇక్కడైతే వెజ్ మంచూరియా, క్యాబేజీ మంచూరియా పెట్టారనమాట. ఇంకా వెజ్ మంచూరియా రోటీ వేసుకున్నాను. నెక్స్ట్ ఐటెం వచ్చేసి వెజిటేబుల్ కర్రీ అనమాట. Gravy curry, paneer, carrot, beans ఇంకేవేవో ఉన్నాయి. వెజిటేబుల్ కర్రీ వేసుకుని కొంచెం గుత్తి వంకాయ కర్రీ వేసుకున్నాను. ఇంకా అక్కడ రైస్, బిర్యానీ అవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ వేసుకుందాం అనేసి వచ్చేసాను.
మేము వచ్చేసరికి
సరికి ఆల్మోస్ట్ సగం మంది అయితే వచ్చేసారు. అంటే ఎప్పుడు లేట్గా పెడతారు కదా, ఇంకా లేట్ వద్దాం లేసే అనేసి అనుకున్నాము. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ సగం మంది తినేశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందరం ఇంకా అందరం కలిసి అందరం తింటున్నాము. ఇంకా తినే వాళ్ళకి కూడా అందరికీ అలా వీడియో తీశాను. ఎప్పటికీ గుర్తుంటుంది కదా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటే అనేసి, వాళ్ళు ఏమనుకుంటే అనుకోని అనేసి నేను మొత్తం వీడియో తీశాను. భోజనాలు అయితే చాలా బాగున్నాయి, అందరూ చక్కగా తిన్నారు. దేవుడి భోజనాలు కాబట్టి ఒక్క మెతుకు కూడా వేస్ట్ చేయకుండా చక్కగా తిన్నారనమాట.
ఇంట్లో
ఇంట్లో వండుకొని ఇంట్లో తింటాం కానీ మనకు అంత టేస్ట్ రాదు. బయట భోజనం చేస్తే గనక ఎక్కడ లేని టేస్ట్ వస్తుంది. అది దేవుడి భోజనాలు అయితే ఇంకా టేస్ట్ వస్తుంది. పాల తాలికలు అయితే చాలా బాగున్నాయి. డ్రై ఫ్రూట్స్ వేసి చేశారు కదా, చాలా బాగున్నాయి. ఇంకా రోటీ కర్రీ అన్ని తినేసి ఇంకా రైస్ వేయించుకొని వచ్చాను. రైస్, పప్పు, ఇదేదో కొత్తగా ఉంది, గుమ్మడికాయ కూర, బెండకాయ పకోడీ, ఇంకా మంచూరియా, మళ్ళీ పాపడ వేయించుకొని వచ్చి ఇంకా పప్పుతో తిన్నాను. పప్పుతో తిన్న తర్వాత లాస్ట్లో పెరుగన్నం తినేసాను. ఒక కప్పు అయితే పాల తాలికలు తిన్నాను, కానీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు తినం కదా అనేసి మెల్లిగా ఇంకో కప్పు అయితే తెచ్చుకొని పాల తాలికలు అయితే తినేసాము. ఇక్కడ మా ప్రెసిడెంట్ గారి అబ్బాయి బర్త్డే అనమాట. అందరితో సెలబ్రేషన్ చేసుకోవాలనేసి ఇంక ఇక్కడైతే కేక్ అయితే కట్ చేశారు. మాకు కూడా తినిపించమన్నారు. ఇంకొంచెం కేక్ తినిపించేసి విషెస్ చెప్పేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా సాయంత్రం అయితే నిమజ్జనం ఉంది. ఇంకా నిమజ్జనం ఉంది కాబట్టి ఇప్పుడైతే వెళ్ళి కొంచెం ఇంటికాడ రెస్ట్ తీసుకొని మళ్ళీ నిమజ్జనం అప్పుడు రావాలి. లడ్డు పాట ఉంది, ఎవరు పాడతారో ఈ ఇయర్ చూడాలి. ఇంకా లడ్డు పాటకు రావాలి కాబట్టి ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము.
ఇంకా
వీళ్ళు మా అపార్ట్మెంట్ లోనే ఉండేవాళ్ళు. ఇప్పుడైతే ఫ్లాట్ అయితే రెంట్కి ఇచ్చేసి వేరే దగ్గర కొత్త ఫ్లాట్ తీసుకొని వెళ్ళిపోయారు.
ఇంకా
భోజనాలు అయితే అందరూ కడుపు ఫుల్ గా తిన్నారు. చాలా బాగా జరిగింది, చాలా సరదాగా సందడిగా జరిగింది. లడ్డు పాట కూడా చాలా బాగా జరిగింది. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
ఒక విషయం
విషయం చెప్పడం మర్చిపోయాను, మా సెల్లర్లో వినాయకుడిని అయితే ప్రతిష్ఠ చేశాం కదా, ఆ వినాయకుడికి అయితే అందరం కలిసి కిరీటం అయితే చేపించాము. ఆ పూజ కూడా వీడియో పెడతాను.
అప్పటి వరకు.
అయితే బాయ్ బాయ్.